ఏది చేయలేదు. ఇసు మాట్లాడు కూడా వేస్ట్ ఇక. ఎందుకు మాట్లాడు, వేస్ట్ మాట్లాడుగా అన్నీ. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేయలే. గ్యాస్ ఇస్తాను, గ్యాస్ ఇవ్వకపోయే, పిల్లల చదువు లేదా, ఏది లేదా, అంత వేస్ట్. గీ కూరగాయలు అమ్ముకొని బతకాలి. ఒక బస్సులో ఒక్కటి ఫ్రీ పెట్టిండు అంతే వాడు వేస్ట్. ఓ రైతు బంధు వేయకపోయే, ఓ ఏది వేయకనవే, పబ్లిక్ అంతా దండలాడుతుర్రు అందరి గురించి. మేమంటే ఎట్లనో అమ్ముకొని ఇట్లా బతుకుతున్నాం. ఎందుకు అది రేవంత్ రెడ్డి వచ్చి చేసిన ఆడు.
అంటే ఉచిత కరెంటు, గ్యాస్
ఏది లేదు, ఉచిత కరెంట్ లేదు, గ్యాస్ లేదు, ఏది లేదు. ఏది ఏ అకౌంట్లో వాళ్ళే గ్యాస్ వాళ్ళే, అది ఏది చేయలే.
అకౌంట్లలో పడుతున్నాయి అంటున్నారు కదా గ్యాస్.
ఇచ్చిన ఫామ్లు అన్నీ చెత్తకుండలు వేసారు. ఇంకేం చేస్తారు వాళ్ళ గురించి మాట్లాడి కూడా వేస్ట్.
వాళ్ళు తీసుకుంటున్నారు కదా అప్లికేషన్స్ అన్నీ.
ఏం తీసుకున్నా వేస్ట్. అవి చెత్తకుండలు వేసిర్రు, పేపర్లు అన్నీ తీసుకొని వేసిర్రు.
మరి రానున్న రోజుల్లో అమలు అయితే అన్నీ.
ఇంకా అమలు చేస్తాడు అమలు. ఇంకో 4 ఏళ్ళు ఉంటే ఇక అట్లనే బాధపడాలి. ఇంకేం చేస్తారు?
ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అలా గెలుస్తారంటారా?
గెలుస్తారు. ఎవలేయరు ఆయనకు, ఎవలేయరు. ఏది చేయలేదు. ఇసు మాట్లాడు కూడా వేస్ట్ ఇక. ఎందుకు మాట్లాడు, వేస్ట్ మాట్లాడుగా అన్నీ. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేయలే. గ్యాస్ ఇస్తాను, గ్యాస్ ఇవ్వకపోయే, పిల్లల చదువు లేదా, ఏది లేదా, అంత వేస్ట్. గీ కూరగాయలు అమ్ముకొని బతకాలి. ఒక బస్సులో ఒక్కటి ఫ్రీ పెట్టిండు అంతే వాడు వేస్ట్. ఓ రైతు బంధు వేయకపోయే, ఓ ఏది వేయకనవే, పబ్లిక్ అంతా దండలాడుతుర్రు అందరి గురించి. మేమంటే ఎట్లనో అమ్ముకొని ఇట్లా బతుకుతున్నాం. ఎందుకు అది రేవంత్ రెడ్డి వచ్చి చేసిన ఆడు.
అంటే ఉచిత కరెంటు, గ్యాస్
ఏది లేదు, ఉచిత కరెంట్ లేదు, గ్యాస్ లేదు, ఏది లేదు. ఏది ఏ అకౌంట్లో వాళ్ళే గ్యాస్ వాళ్ళే, అది ఏది చేయలే.
అకౌంట్లలో పడుతున్నాయి అంటున్నారు కదా గ్యాస్.
ఇచ్చిన ఫామ్లు అన్నీ చెత్తకుండలు వేసారు. ఇంకేం చేస్తారు వాళ్ళ గురించి మాట్లాడి కూడా వేస్ట్.
వాళ్ళు తీసుకుంటున్నారు కదా అప్లికేషన్స్ అన్నీ.
ఏం తీసుకున్నా వేస్ట్. అవి చెత్తకుండలు వేసిర్రు, పేపర్లు అన్నీ తీసుకొని వేసిర్రు.
మరి రానున్న రోజుల్లో అమలు అయితే అన్నీ.
ఇంకా అమలు చేస్తాడు అమలు. ఇంకో 4 ఏళ్ళు ఉంటే ఇక అట్లనే బాధపడాలి. ఇంకేం చేస్తారు?
ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అలా గెలుస్తారంటారా?
గెలుస్తారు. ఎవలేయరు ఆయనకు, ఎవలేయరు.